హలో గార్డెన్ లవర్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేను సంధ్యాని. ఈరోజు ఒక చిన్న హార్వెస్ట్తో మీ ముందుకు వచ్చానండి. దోసకాయలు చూస్తున్నారా? ఇవి విత్తనాలు వేసి జాగ్రత్తగా మొక్కలయ్యాక పెట్టిన పాదులు కాదండి. ఇంతకుముందు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇవి నేను మామూలుగా గింజలు అక్కడక్కడ వేస్తే వచ్చిన మొక్కలు. కానీ ఈ హార్వెస్ట్ దోసకాయలు ఎంత ఎక్కువగా చేశానంటేనండి చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఈ దోసపాదు చూసారా, కలర్ కూడా మొత్తం ఆకులన్నీ బలం పోయి ఎలా వచ్చేసినాయో తెల్లగానే. అయితే ఇప్పుడు కూడా పాదు తీసేద్దాం అంటేనండి ఎక్కడో చోట కాయ కనపడుతూ ఉంది. మనం ఇలా కాయలు కనపడినప్పుడు పాదులు తీయాలంటే కొంచెం కష్టం కదండి. కాయల సైజ్ అయితే చిన్నగా అయిపోయినాయి, అయితే కాయలు ఎక్కడో చోట కాస్తూనే ఉన్నాయండి. ఈరోజు మరో హార్వెస్ట్ అసలు ఈ నెలలో ఊహించిందండి. జూన్ నెలలో మనకి సీతాఫలాలు ఇలా పండుతాయని నాకైతే తెలియదండి. కాయలు కాస్తున్నాయి, కాసిన కాయలు ఎండకి ఈ మే ఏ జూన్ ఎండలు ఎక్కువగానే ఉండటం వల్ల ఇవి కాయలు మాడిపోవటం జరుగుతుందండి, పిందెలు వచ్చిన కూడా. అయితే లాస్ట్ టైం ఒక కాయ కూడా పెద్ద అయితే నేను అది వీడియో చేశానండి. ఈ కాయ అయితే చెట్టునే పండిపోయిందండి. అసలు మ్యాక్సిమం మనకి కాయ పండేసరికి మన దగ్గరికి రాకుండా ఉడతలు చిలకలు ఏవో తినేయటం జరుగుతుంది. అయితే ఈ కాయ పండి చెట్టునే ఉండటం జరిగిందండి. చాలా చక్కగా తెల్లగా అవటమే కాకుండా మెత్తగా చెట్టునే ముగ్గిపోయిందండి. అయితే ఎక్కువ శాతం ఏం జరుగుతుందంటే ఇది ఈ విధంగా కాయలు కొంచెం కలర్ మారినాయి అనేసరికి వాటికి ఎలా తెలుస్తుందో తెలియదు కానండి, చక్కగా కొంచెం కలర్ మారేసరికి అవి కాయలు తినేయటం జరుగుతుంది. ఈ నెలలో మరొక హార్వెస్ట్ ఏంటంటేనండి డ్రాగన్ ఫ్రూట్స్ అండి. ఈ విధంగా నేను హార్వెస్ట్ చేయటం జరిగింది. ఈ హార్వెస్ట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.